శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జీవితం అందరికీ ఆదర్శమని, జాతీయ సమైక్యత కోసం పట్టుదలతో పనిచేసి దేశంలో బలమైన రాజకీయ ప్రత్యామ్నాయ మార్గం చూపించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి కొనియాడారు. బీజేపీ తలపెట్టిన విజయ్ దివస్ కార్యక్రమంలో భాగంగా తిలక్ నగర్ మండల అధ్యక్షులు గోపగోని నవీన్ గౌడ్, జనగామ మండల అధ్యక్షులు గుండెబోయిన భూమన్న ఆధ్వర్యంలో తలపెట్టిన కార్యక్రమంలో రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి పాల్గొన్నారు. ప్రతి మండల స్థాయిలో శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆలోచనలే మెరుగుదిద్దుకొని భారతీయ జన సంఘానికి, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా మూలభూత సైద్ధాంతిక ఆధారం అయిందన్నారు. ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో నిషాన్ దో విధాన్ నహీ చలేగా అని నినదించి జమ్మూ కాశ్మీర్ త్రీ సెవెంటీ ఆర్టికల్ విముక్తి కోసం దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్వహించారన్నారు. ఈ ఉద్యమంలో భాగంగానే జమ్మూ కాశ్మీర్లో అరెస్టు చేయబడి నిర్బంధంలోనే ముఖర్జీ మరణించారని తెలిపారు. దేశ ప్రజల విముక్తి కోసం, పూర్తి స్వాతంత్రం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని శ్యాంప్రసాద్ ముఖర్జీ జీవితం అందరికీ ఆదర్శవంతమని కొనియాడారు.
గౌరవ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా స్థానిక జనగామ మండలం అధ్యక్షులు ఉండబోయిన భూమన్న గారి ఆధ్వర్యంలో వారి వర్ధంతి వేడుకల్ని నిర్వహిస్తూ వారికి ఘనమైనటువంటి నివాళిని భారతీయ జనతా పార్టీ అర్పిస్తూ ఉన్నది. ఈ సందర్భంగా మహనీయుడు, గొప్ప జాతీయవాది, దేశభక్తుడు, అత్యంత దేశభక్తుడు, హిందూవాద పార్టీ జనసంఘను స్థాపించి అందరినీ కూడా ఏకం చేస్తూ దేశభక్తిని నలువైపులా చాటినటువంటి గొప్ప వ్యక్తి. ఆ రోజు ఆ రోజు వారు స్థాపించినటువంటి జనసంఘ్ నేడు భారతీయ జనతా పార్టీగా అవర్ అవతరించి ఎంతోమంది కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా నేటి నుండి వారి జయంతి జూలై ఆరవ తారీఖు వరకు కూడా ఈ పదిహేను రోజుల పాటు అనేక కార్యాచరణ తీసుకొని కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాము.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులతో పాటుగా బీజేపీ సీనియర్ నాయకులు కొండపర్తి సంజీవ్, కోమల్ల మహేష్, చుక్కల రాములు, కొమ్మస్వామి, చక్కుల ప్రవీణ్, శివరామకృష్ణ, పెండ్యం సత్యనారాయణ, విశ్వనాథ్, పంగ రవి, ఆకాష్ గౌడ్, రేవెల్లి పద్మ, తడిగొండ నరసయ్య, వకుల భరణం కిషోర్, భాస్కర్, తోకల రాజు, చెన్నూరి రమేష్, గోపగని రాకేష్, రమేష్, రాజా, అంఖర్, భరత్, పృథ్వీరాజ్, కాదాసి శంకర్, ఇరువురాల శివకుమార్, సురేష్, మిరియాల రాజు, కుమార్, శ్రీకాంత్, శ్రీనివాస్, రవి తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు ఎంబీబీఎస్ డిసిహెచ్ పాల్స్ పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.